టెక్కలిలో ఎమ్మెల్సీ ఫ్యామిలీ పంచాయతీకి ఇంకా ఎండ్ కార్డు పడలేదు. ఆరవ రోజు భార్య వాణి కుమార్తెలు నిరసన కొనసాగిస్తున్నారు. 6 రోజులుగా ఇంటికే పరిమితమయ్యారు ఎమ్మెల్సీ దువ్వాడ. నిన్న దువ్వాడ సోదరుడితో వాణి బంధువులు చర్చలు జరిపారు. దువ్వాడ ముందు 5 డిమాండ్లుంచారు వాణి బంధువులు. ప్రస్తుతం దువ్వాడ ఉంటున్న కొత్త ఇంటిపైనే డైలమా ఉంది. ఇల్లు కావాల్సిందే అని భార్య వాణి పట్టుబట్టారు. దువ్వాడ కొత్త ఇల్లు రాసిస్తారా లేదా అనేదే తేలాల్సి ఉంది. దువ్వాడ శ్రీను వాణి ఫ్యామిలీ గొడవకు ఇవాళ ఎండ్ కార్డ్ పడే అవకాశం ఉంది. రెండు ఫ్యామిలీల మధ్య సెటిల్మెంట్ కి ప్రయత్నాలు జరుగుతున్నాయి. భార్య వాణి 5 డిమాండ్లపై నిన్న మొదటి దఫా 2 గంటల పాటు చర్చలు జరిపారు బంధువులు. ఇవాళ మరోసారి కూడా చర్చలు జరపనున్నారు.
మొత్తానికి ఆస్తుల విషయమే, బేసికల్గా ఆస్తులు, డైవర్స్ మాత్రం వద్దు అనేది మా తాలూకా కాన్సెప్ట్. దానికి మరి ఆయన ఎలా రెస్పాండ్ అవుతారు అనేది వేచి చూడాలి. ప్రాపర్టీ గురించి కూడా వచ్చింది. దీనికి సంబంధించి ఆయన తదనంతరం పిల్లలకి హక్కు ఉన్నట్టుగా డాక్యుమెంట్స్ క్రియేట్ చేయమని చెప్పేసి మా డిమాండ్ చెప్పాం.